అరండల్పేటలోని జిల్లా గ్రంథాలయంలో నిర్వహించిన జాతీయ స్థాయి గ్రంథాలయ వారోత్సవాలు ముగిశాయి. ఈ సందర్భంగా ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేసి వివిధ పోటీలలోని విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి సుబ్బారత్తమ్మ, కన్నా మాస్టారు, పలు శాఖల అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. గ్రంథాలయాల ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఈ సందర్భంగా సుబ్బరత్తమ్మ సూచించారు. పుస్తక పఠనం అలవాటు చేసుకోవడం ద్వారా సంపూర్ణ జ్ఞానం లభిస్తుందని చెప్పారు. గ్రంథాలయాల వారోత్సవాలను విజయవంతం చేసిన వారికి ధన్యవాదాలు తెలిపారు.
నెక్స్ట్ 8 నుంచి 10వ తరగతి వరకు పుష్ప. తర్వాత రాలేదా? ఎంత ఉత్సాహంగా వస్తున్నాడు. నెక్స్ట్ 8 నుంచి 10వ తరగతి వరకు శ్రీ వెంకటేశ్వర బాబు సిద్ధంగా భారతి గారు, లావణ్య లక్ష్మీ శ్రీ గారు ఇంట్లో భగవంతుని ఆశీస్సుని పెద్దలు అందిస్తున్నారు. పీస్ కళాశాల విద్యా గుంటూరు వారిని కంచి నుంచి ఎల్జీ నుంచి మంచి మంచి షార్ట్ తెప్పించారు. థర్డ్ ప్రైజ్ పీస్ కళాశాల పైకి పెట్టారు. అలాగే సీతారామయ్య గారు అందరికీ ప్రైజెస్ ఇస్తే మీరు సంతృప్తి పడతారని ఇచ్చారు. వెరీ గుడ్. ఒక టీవీ ఫ్లాట్ గా మంచి షార్ట్ తోటి చక్కని సత్కారం అందిస్తున్నారు. కందుల ఝాన్సీ సుబ్బారావు గారు కార్యదర్శి, మార్గదర్శి, శ్రేయోభిలాషి వారికి గ్రంథాలయ సిబ్బంది మొత్తం కలిసి చక్కని సత్కారం అందిస్తున్నారు.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు 14 నుంచి 20 వరకు ఉమ్మడి గుంటూరు జిల్లాలో 98 శాఖా గ్రంథాలయాల్లోనూ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలు 14 నుంచి పిల్లలు ఎక్కువ సంఖ్యలో వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు, అలాగే ముగ్గుల పోటీలు, మెహందీ పోటీలు ఇలా కార్యక్రమాలన్నీ చేస్తూ వస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో పిల్లలు ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము గ్రంథాలయాలు అందరికీ విజ్ఞాన భాండాగారాలుగా నిలవాలని, అలాగే భావితరాలకు గ్రంథాలయాల నుంచి పుస్తక పఠనము అలవర్చుకొని వాళ్ళు మంచి విజ్ఞానవంతులు కావాలన్నదే గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము. ఈ వారోత్సవాల ముఖ్య కార్యక్రమాల్లో ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు, అలాగే వారి తల్లిదండ్రులు, అలాగే టీచర్సు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఈ రోజు ముగింపుకు చేరుకున్నాయి. గ్రంథాలయ వారోత్సవాలలో వారం రోజులు జరిగిన పోటీ పరీక్షల్లో నెగ్గిన పిల్లలందరికీ ఈ రోజు బహుమతి ప్రదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ గ్రంథాలయాలు అందరికీ అందుబాటులో ఉన్నాయని నిరూపించుకోవడానికే ఈ గ్రంథాలయ వారోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రంథాలయాలకు విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో విచ్చేసి గ్రంథాలయాల్లో పుస్తక పఠనం చేసి వాళ్ళ